మేం గోదారోళ్ళమండి. గోదావరిలో చేపల పులుసు అనేది చాలా ఫేమస్ అండి. ఆయ్ నిజమండి, చూస్తుంటేనే నోరూరిపోతుంది కదండి, అంత టేస్టీగా ఉంటుందండి. ముందుగా మనము ఇలాగా చేప ముక్కలు నీట్గా వాష్ చేసుకుని ఉప్పు, కారం, పసుపు వేసి మ్యారినేట్ చేసేసుకోవాలండి. తర్వాత సన్నగా తరిగి పెట్టుకున్న ఉల్లిపాయల్ని వేయించేసుకున్న తర్వాత దోరగా టూ టేబుల్ స్పూన్స్ కారాన్ని వేసుకుని, అలాగే ఒక టేబుల్ స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకుని బాగా దగ్గరికి అయిపోయి వచ్చిన తర్వాత చింతపండు రసాన్ని ఇందులో వేసేసుకోవాలండి. మన పులుసుకు తగ్గట్టు వేసుకుంటే కనుక సరిపోతుంది, చేప ముక్కల క్వాంటిటీని బట్టి. ఇలా వేసుకున్న తర్వాత బాగా ఒకసారి కలిపేసిన తర్వాత సలసల మరగనివ్వాలండి. పులుసు బాగా మరుగుతున్నప్పుడు మనము ముందుగా మ్యారినేట్ చేసి పెట్టుకున్న చేప ముక్కల్ని ఇందులో వేసేసుకోవాలండి. అలాగే కొంచెం కరివేపాకు కూడా వేసేసుకుని, అలాగే టేస్ట్కి సరిపడా సాల్ట్ కూడా ఇందులో ఇప్పుడు వేసేసుకోవాలండి. సాల్ట్ వేసేసుకున్న తర్వాత దాన్ని మరొక రెండు నిమిషాల పాటు బాగా ఉడకనివ్వాలండి. రెండు నిమిషాలకి మనకి పులుసు అనేది కొంచెం దగ్గర పడుతుందండి. సో అప్పుడు మన గోదావరిలో టెక్నిక్ ఏంటంటే, మనం ఇంకా ఇందులో పచ్చిమిర్చి వేయలేదండి. పచ్చిమిర్చిని మజ్జికి చీలికగా చేసుకుని, అలాగే ఒక నాలుగు బెండకాయలను కూడా ముక్కలుగా కట్ చేసుకుని ఇందులో మనము వేసేసుకోవాలండి. ఆ టేస్టే వేరుంటుందండి నిజంగా. మీరు ఒకసారి ట్రై చేసి చూడండి. చూస్తున్నారు కదా, కొంచెం దగ్గరకు పడింది పులుసు. ఇలా దగ్గరకు పడగానే ఇందులో పచ్చిమిర్చిని అలాగే బెండకాయ ముక్కల్ని కూడా ఇప్పుడు వేసేసుకోవాలండి. వేసేసుకున్న తర్వాత ఒక్క ఐదు నిమిషాల పాటు మూత పెట్టేసుకుని మనము ఉడకనివ్వాలండి పులుసుని. తర్వాత ఫైనల్గా మనకి కొత్తిమీరతో కనుక గార్నిష్ చేసుకుంటే కంపల్సరీ నోరూరించే టేస్టీ టేస్టీ గోదావరిళ్ళ చేపల పులుసు, కమ్మటి చేపల పులుసు అనేది రెడీ అయిపోతుందండి. దీన్ని చల్లారిన తర్వాత తింటే సూపర్ టేస్ట్ ఉంటుందండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.